అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసం కన్యా రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు? ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. కన్యారాశి వారికి రాబోయేటటువంటి ఈ యొక్క మాసం చాలా అద్భుతంగా కలిసి వచ్చేటటువంటి మాసం. భాగ్యస్థానంలో గురు సంచారం చేస్తున్నారు. భాగ్యస్థానంలో గురు సంచారం అనేటటువంటిది తమ జీవిత కాలంలో భాగ్యాన్ని పొందడానికే గుర్తు అని చెప్తూ ఉంటారు. కాబట్టి పూర్వజన్మ సుకృతము చేత వీళ్ళ జీవితంలో ఆశించినటువంటి ఫలితాలు చాలా అద్భుతంగా కనిపిస్తాయి. ఈ జనవరి మాసంలో వీళ్లకు ప్రతిరోజు కూడా అద్భుతమైనటువంటి ఫలితాలను ఎదురు చూసేటటువంటి అవకాశాలు వీళ్ళ జీవితంలో ఏర్పడుతూ ఉంటాయి. అలాగే వీళ్లకు ముఖ్యంగా ఆకస్మిక ధనలాభం కానీ, లేదు ఇంటి యందు శుభకార్యాలు ఎక్కువగా చేయడానికి కానీ సంసిద్ధంగా ఉండేటటువంటి వారి జాతకంలో ఈ యొక్క కన్యారాశి వారు చాలా అద్భుతంగా కనిపిస్తున్నారు. అలాగే వీళ్ళు మానసికంగా కానీ శారీరకంగా కానీ చాలా దృఢంగా ఉంటూ ఉంటారు. ఎలాంటి పరిస్థితినైనా కూడా ఎదుర్కొనేటటువంటి శక్తి సామర్థ్యాలు ఈ కన్యారాశి వారికి ఏర్పడుతూ ఉంటాయి. అలాగే కన్యారాశి వారు చాలా నిక్కచ్చిగా ఉండేటటువంటి వారు. న్యాయపరంగా కానీ శాస్త్రపరంగా కానీ ఎలాంటి దానికైనా కూడా సమాధానం చెప్పేటటువంటి శైలిలో ఉన్నటువంటి వారు ఈ కన్యారాశి వారు. కనుక కన్యారాశి వారికి ఈ యొక్క మాసము చాలా కలిసి వచ్చేటటువంటి మాసంగా కూడా చెప్పుకోవచ్చు. వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా, ఉద్యోగరీత్యా వీళ్లకు ఉన్నటువంటి వాటిలో చాలా అద్భుతమైనటువంటి రాశి ఈ కన్యా రాశి అని చెప్పుకోవచ్చు. అనుకున్న ఫలితాలన్నీ కూడా జరుగుతాయి. అనుకున్నవన్నీ కూడా పనులన్నీ కూడా సకాలంలో అంటే అనుకున్నటువంటి సమయంలో పూర్తి చేస్తారు. వృత్తి రంగంలో కానీ వ్యాపార రంగంలో కానీ డబ్బులు విపరీతంగా సంపాదించడానికి చాలా కష్టపడేటటువంటి వ్యక్తుల్లో ఈ కన్యారాశి వారు ఒకరు అని చెప్పుకోవడానికి చాలా రకాలుగా వీళ్ళకి ఇప్పుడున్నటువంటి ఈ యొక్క విషయంలో చాలా అప్రమత్తంగా ఉంటూ ఉంటారు. ధనం విషయంలో కానీ, కుటుంబ విషయంలో కానీ, ఆర్థిక విషయంలో కానీ చాలా అప్రమత్తంగా ఉంటూ ఉంటారు. తద్వారా వీళ్ళకు అన్ని విజయాలే తప్ప అపజయాలంటూ ఏమీ కనిపించవండి.
గురుగారు, కాస్త మిశ్రమ ఫలితాలు అని చెప్తే కనుక ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలంటారు ఈ కన్యారాశి?
కన్యారాశి వారు ముఖ్యంగా ఆర్థిక పరమైనటువంటి లావాదేవీ విషయాలు అంటే నమ్మి డబ్బులు ఇవ్వడం కానీ, లేదు అనుకుంటే వడ్డీలకు డబ్బులు ఇవ్వడం కానీ, ఇలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఈ కన్యారాశి వారు ఏంటి అంటే కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని కల్లిబొల్లి మాటలకు మోసపోయి డబ్బులు ఇచ్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఎంత పెద్ద తెలివైనటువంటి వాడైనా సరే కొన్ని కొన్ని విషయాల్లో మోసపోయేటటువంటి లక్షణాలు ఎక్కువ ఉంటాయి. అలాంటి వారు ఈ కన్యారాశి వాళ్ళు డబ్బు విషయంలో కాస్త మోసపోతూ ఉంటారు. వీళ్ళకి ఏంటి అంటే ఏదైనా ఇబ్బందికరమైన సంఘటన వినగానే అయ్యో పాపము అని అంటారు. అది ఏమవుతుందంటే ఎంతో కొంత సహాయం చేయాలి, లేదా మన వంతు ఏదో ఒకటి హెల్పింగ్ చేయాలి అని అనుకుంటారు. అక్కడ వీళ్ళు కొంతవరకు మోసపోయేటటువంటి లక్షణాలు ఉంటాయి. కాబట్టి డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే వీళ్ళు ఏదైనా ఒక పని చేస్తున్నారు అని అంటే ఒకటికి పదిసార్లు ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాలి. తొందరపడి నిర్ణయం తీసుకోవడం కానీ, తొందరపడి ఏదైనా పెట్టుబడులు పెట్టడం కానీ ఏదైనా చేశారు అని అంటే కనుక అది మొదటికే మోసం వస్తుంది. పెట్టిన పెట్టుబడి కాస్త నాశనం అయిపోతుంది. ఆలోచించకుండా చేసే పనిలో కార్యవిఘ్నం కలిగి చేసేటటువంటి ప్రతి పనిలో ఆటంకాలు మొదలవ్వడం ప్రారంభమవుతాయి. కనుక అలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎవరి విషయంలో ముఖ్యంగా కలుగజేసుకోకూడదు. అనవసరమైనటువంటి విషయాలు అస్సలు కలుగజేసుకోకూడదు. అలా చేసుకున్నారు అంటే వీళ్లకు లేనిపోయినటువంటి ఇబ్బందులు మొదలవుతూ ఉంటాయి. కనుక ఇలాంటి విషయాలు కాస్త జాగ్రత్తగా ఉండండి.
కొత్త సంవత్సరం కాబట్టి ఏదన్నా గృహం కావచ్చు, స్థలం కావచ్చు కొనుక్కోవాలనుకుంటారు. మరి ఆ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయా గురుగారు?
తప్పకుండా ఇప్పుడున్నటువంటి ఈ ప్రస్తుత కాలమానం ప్రకారం కన్యారాశి వారికి ఈ సంక్రాంతి తర్వాత గృహయోగము, ఆకస్మిక ధనయోగము, అలాగే బంగారు ఆభరణాలు కొనేటటువంటి యోగము చాలా సమృద్ధిగా కనిపిస్తుంది. కనుక వీళ్లకు అదృష్ట యోగం అనేటటువంటి తప్పకుండా పట్టేటటువంటి అవకాశం ఈ సంక్రాంతి తర్వాత జరుగుతుంది. కనుక ఈ సంక్రాంతి వరకు చాలా అప్రమత్తంగా ఉండాలి. సంక్రాంతి తర్వాత మీరు అన్నట్టుగా గృహయోగం కలుగుతుంది, బంగారం కొనుక్కుంటారు, ఒక శుభకార్యాన్ని మాత్రం తప్పకుండా చేసే చేస్తారు అనడంలో ఎలాంటి ఇబ్బంది లేదండి.
ప్రేమ వివాహాల్లో ఒక అడుగు ముందు పడే అవకాశం ఏమైనా కనిపిస్తుందా ముందుకెళ్తే కనుక వీళ్ళకి?
తప్పకుండా ప్రేమ వివాహాలు చేసుకునేటటువంటి వారు సఫలీకృతమయ్యేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. రాబోయేటటువంటి రోజుల్లో ప్రేమ వివాహం చేసుకున్నటువంటి వాళ్ళ దంపతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సుఖంగా సంతోషంగా ఉంటారు. తప్పకుండా వాళ్ళు మంచి ఆనందమైనటువంటి జీవితాన్ని తప్పకుండా గడపడానికి ఈ కన్యా రాశి వారు చాలా సంసిద్ధంగా ఉంటారు. కాబట్టి ప్రేమ వివాహాలు అయితే జరిగేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి.
స్టార్ట్ చేసి ఎప్పటి నుంచి ఆగిపోయిన పనులు కావచ్చు, ఏదన్నా కార్యక్రమాలు కావచ్చు, మరి అవన్నీ ఈ మాసంలో జరగటానికి ఎంతవరకు ఆస్కారం ఉంది?
తప్పకుండా ఆగిపోయినటువంటి పనులు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. ఏదైనా పెండింగ్లో ఉన్నటువంటి వర్క్స్ కానివ్వండి, ఆర్థికపరమైనటువంటి లావాదేవీల విషయం కానివ్వండి, అవన్నీ కూడా ముందుకు కొనసాగడానికి ఈ మాసం చాలా ఉపయోగపడుతుంది. వీళ్ళకేంటి అంటే ఈ జనవరి తొమ్మిదవ తారీఖు తర్వాత వీళ్ళకు మంచి లాభం కలిగేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఇక సంక్రాంతి తర్వాత నాన్ స్టాప్గా వీళ్ళు ప్ర ప్రతి ఒక్క పనిని నిరంతరంగా కొనసాగిస్తూ ఉంటారు. ఆగిపోయినటువంటి పెండింగ్ పనులు కూడా సకాలంలో పూర్తి చేయడానికి అనేక సన్నాహాలు చేస్తుంటారు. కాబట్టి వీళ్ళకు ఉన్నటువంటి కార్యాచరణ ప్రకారం అన్ని రకాలుగా మేలు జరిగేటటువంటి అవకాశం ఏర్పడుతుంది.
సో సంక్రాంతి తర్వాత అన్స్టాపబుల్ అంటారు వీళ్ళైతే.
చాలా నిజంగా అన్స్టాపబుల్ కాదు, అంటే ఆగిపోయిన పనులు లేదు అని అంటే కనుక వీళ్ళకు ఉన్నటువంటి ఆటంకాలు పూర్తిగా దూరం అయిపోతాయి. ఎందుకంటే భాగ్యస్థానంలో గురు సంచారం చేయడం ద్వారా వీళ్ళకు ఆకస్మిక ధనలాభం అనేటటువంటి కలగడంతో పాటు అదృష్ట యోగం అంటే మట్టి ముట్టుకున్న బంగారం అయిపోతుంది అని అంటాం. కొంత కొంతమంది స్టాక్ మార్కెట్లో కానీ భూముల మీద కానీ మనము చాలా తక్కువ ధరకు కొంటాం. మనం కొన్న ఒక సంవత్సరంకో రెండు సంవత్సరాలకో అది విపరీతంగా పెరిగిపోతుంది. అంటే అర్థం ఏంటి, వాళ్ళు ఏదైతే ఒక పెట్టుబడి పెట్టారో అది పెరగడానికి కాల కాలము సమయం ఎందుకు పడుతుందంటే వాళ్ళ టైమ్ ఆఫ్ పీరియడ్ వచ్చినప్పుడు వాళ్ళు ఏదైతే ఇన్వెస్ట్మెంట్ పెట్టారో అది ఆకస్మికంగా పెరిగిపోతుంది. అంటే ఆకాశాలు ధరలకు అంటే ధరలన్నీ ఆకాశానికి అంటిపోతాయి. Because వాళ్ళ జాతకంలో భాగ్యంలో గురువు ఉంటే గనక అది అదృష్ట యోగము అని చెప్పుకుంటాం. అందుకే మట్టి ముట్టుకున్న బంగారం అవుతుంది అని అంటూ ఉంటాం. కాబట్టి అలాంటి ధోరణిలోనే ఈ కన్యారాశి వారు ముందుకెళ్తూ ఉంటారండి.
గురుగారు, ఇంకా ఎటువంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా ఈ రాశి వారికి ఇంకా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుందంటారు?
కన్యారాశి వారు ఎటువంటి ఫలితాలు అంటే గనక ఇప్పుడున్నటువంటి ప్రస్తుత కాలంలో అంతా బాగానే ఉంది. వీలైనంత ఇంకా మెరుగు అయ్యేట మెరుగవ్వడానికి గనక చూసుకున్నట్టయితే వీళ్ళు కరంగలి మాలను ధరించుకునే ప్రయత్నం చేసుకోండి. అలాగే ప్రతినిత్యము శివారాధన చేసుకోండి. అలాగే శివలింగానికి ప్రతినిత్యం అభిషేకం చేసుకునే ప్రయత్నం చేయండి. తద్వారా వీళ్ళకు శుభము లాభం కలుగుతుంది. వీలైతే అమ్మవారి యొక్క ఆలయానికి వెళ్ళి ప్రతి శుక్రవారం రోజున మూడు ప్రదక్షిణలు చేసి రావాలి. అది ఏ అమ్మవారైనా సరే ఒక శక్తి దేవాలయానికి వెళ్ళి అక్కడ మూడు ప్రదక్షిణలు చేసుకొని వీళ్ళ యొక్క జీవితంలో ఏ పనినైనా ప్రారంభం చేయండి. తద్వారా వీళ్ళకు సు సుఖము లాభముతో పాటు శుభం లాభం కూడా కలుగుతుందండి. అయితే ముఖ్యంగా ఈ రాసుల వాళ్ళు రాబోయేటటువంటిది సంక్రాంతి రెండు వేల ఇరవై ఐదు కాబట్టి ఈ సంక్రాంతిలో కీడు దినాలు కూడా చాలామందికి ఏర్పడుతూ ఉంటాయి. ద్వాదశ రాసుల రీత్యా బాగున్నా బాగా లేకపోయినా కొన్ని కొన్ని రాసుల వారు తప్పకుండా దైవారాధన చేసుకోవడం చాలా ముఖ్యము. మీ రాశి వాళ్ళు ముఖ్యంగా ఏదైనా చేసుకోవాలంటే శివుడికి సంబంధించినటువంటి ఆర్ద్రాభిషేకం అనేటటువంటిది ఒకటి ఉంటుంది. లేదు అని అనుకుంటే గనక ఈ రాశి వాళ్ళు ముఖ్యంగా తప్పకుండా శివశక్తి లింగం అనేటటువంటిది ఒకటి ఉంటుంది. ఆ శివశక్తి లింగాన్ని మీ ఇంటికి తెచ్చుకొని తప్పకుండా ఆ శివశక్తి లింగానికి ప్రతి నిత్యము ఉదయము లేచిన వెంటనే స్నానం ఆచరణ చేసుకొని ఓం నమః శివాయ అనుకుంటూ ఆ శివశక్తి లింగానికి వీలైతే ఆవు పాలతో, లేదు అని అంటే కనుక మంచి గంగ వా గంగ నీళ్లు తీసుకోండి, లేదా ఫ్రెష్ వాటర్ తీసుకొని దానికి అభిషేకం చేస్తూ ఉండండి. అభిషేకం చేసినటువంటి జలాన్ని మీరు తీర్థంగా స్వీకరించడం వల్ల ఆయా రాసుల వారికి తప్పకుండా శుభము లాభం కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకు అనంటే కనుక శివారాధన ఎక్కడనైతే నిరంతరము కొనసాగుతుంటుందో వాళ్లకు గ్రహ సంచారం అనేటటువంటిది పాజిటివ్లోకి మారేటటువంటి అవకాశం ఉంటుంది. జాతకం ఎంత నీచంగా ఉన్నా కానీ శివుడి యొక్క ఆరాధన వల్ల మనకు అద్భుతమైనటువంటి ఫలితాలు అనేటటువంటివి వస్తూ ఉంటాయి. అది కూడా శివశక్తి లింగం తీసుకోండి. శివశక్తి లింగం అంటే అర్థం ఏంటి అంటే గనక శివలింగ ఆకారంలో ఉన్నటువంటి స్ఫటికలింగం ఒకటి దొరుకుతుంది. దానిపైన శ్రీయంత్రం ఉంటుంది. ఆ శివలింగం యొక్క పిండం పైన ఈ యొక్క శ్రీయంత్రం అనేటటువంటిది చెక్కింది ఉంటుంది. ఆ శివశక్తి లింగానికి గనక ఎవరైతే ఏ నక్షత్రం వాళ్ళు ఏ రాశి వాళ్ళైతే దానికి నిరంతరం అభిషేకాది క్రతువులు చేస్తారో, ముఖ్యంగా ఎవరు చేస్తారు? ఏలినాటి శని ప్రభావం ఉన్నటువంటి వారు, జాతకం నీచంగా ఉన్నటువంటి వారు, రాశి ప్రభావాలు గ్రహ సంచారం బాగా లేనటువంటి వారు ఎవరైతే ఉన్నారో అలాంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క శివార్చన చేసుకోండి. తద్వారా మీకు శుభము లాభం కలుగుతుంది. ఈ యొక్క రాశి వాళ్ళు తప్పకుండా ఈ యొక్క శివారాధన చేసుకోండి. తద్వారా వాళ్ళకు శుభము లాభంతో పాటు ఆ శివుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
జనవరి మాసంలో కన్యా రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే.